అబ్బాయిలకి నాలా అమ్మాయిలు పడరు ఈ పి నా ప్రయాణం వీడు అప్లాప్లా కాడు వీటితో జర్నీ ఏంటి అయిపోయింది నా జీవితం అందరూ అది బయలుదేరితే మంచిది ఏ ఆగు నేను వస్తాను తీసుకెళ్ళు సరే కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి ఎక్కడ పడితే అక్కడ బండి ఆపకూడదు బ్రేకులు ఎక్కువ కొట్టకూడదు అవసరం అయితే తప్ప నాతో మాట్లాడకూడదు ముఖ్యంగా నన్ను తాకకూడదు ఎలాగో పోలీసులు తీస్తున్నట్టు అన్యాయం చదువుతున్నారంటే బాబు సేఫ్టీ కోసం మా నాన్నకు పంపిద్దామని నువ్వే నన్ను ఫ్రీగా తీసుకెళ్ళక్కర్లేదు పెట్రోల్ నేనే కొట్టిస్తా సరే ఎక్కండి వద్దంటే మాత్రం మాటనే రకం ఏంటి నీ గూగుల్ పే నంబర్ చెప్పు క్యామ్ వన్ ప్లే చేయి సార్ క్యామ్ టూ ప్లే చేయి ఓకే ఆ స్ప్రే చేసే వెహికల్ స్టాప్ క్రాసింగ్ స్మోక్ వెళ్ళాక అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఒక్క బైక్ తప్ప ఇంకే వెహికల్ వెళ్ళలేదు క్యామ్ త్రీ ఫుటేజ్ ప్లే సార్ స్టాప్ స్టాప్ బ్యాక్ సార్ ఆ పక్కనే పార్క్ చేసి ఉన్న జూమ్ ఎల్ ఆ పైన చేయి పాస్ చేసి నా దగ్గర తీసుకురండి ఈ బండి నెంబర్ని ఆంధ్ర తెలంగాణ కర్ణాటక అన్ని చెక్ పోస్టులకి ఫ్యాక్స్ చేయండి ఆడసరే అర్జెంట్గా క్యాచ్ చేయండి ష్యూర్ సార్ బ్రేక్ బ్రేక్ అయ్యో స్పీడ్ అండి తప్పలేదు కాదు నీ కన్నింగ్ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది కావాలనే చేసావు మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి తప్పుగా అర్థం చేసుకోవడానికి తప్పులు చేయడానికి నేనేం చిన్నపిల్లని కాదు ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే తోక కట్ చేస్తాం కోతులు మరి తోకట్ చేయడానికి తోకట్ చెప్తాం తోక పా మళ్ళీ స్పీడ్ బ్రేకర్ బ్రేక్ వేస్తే ఏమంటదో ఇయ్యకపోతే ఏమంటదో దేవుడిపోయిన బారా చెప్తాడు బ్రేక్ బాయాలని తెలియదా అంటే అంతా అమాయకంగా నటించొద్దు ఇది నువ్వు కావాలనే చేసావు ఆ అర్థమైంది నీ బలుపు ఏంటంటే ఈ లాక్ డౌన్ లో నాకు నీ బండి తప్ప వేరే దిక్కు లేదనే కదా నీ ఫీల్గా నీ బలుపు పొగరు ఈ బైక్ చూసుకునే కదా చెప్పు గూగుల్ పే నంబర్ నా దగ్గర ఉంది కదా నేను కొట్టిస్తానులే అది కాదు చైత్ర హే చైత్ర కాదు చైత్ర గారు అయినా ఈ బండి ఒక యాభై వేలు ఉంటుందా అంత లేదులే ఈ బండికి ఒక ముప్పై ఐదు వేలే ఎక్కువ చెక్ చేసుకో ఈ క్షణం నుండి బండి నాది నువ్వు డ్రైవర్ వి మాత్రమే ఇక్కడ నుంచి నేను చెప్పినట్టు వినాలి అర్థమైందా కదా హలో ఏంటిది ఏముందండి అక్కడ డ్రైవర్ వి డ్రైవర్ గా ఉండు క్లీన్ చేయి అక్కడ కాదు ఇక్కడ హలో ఎక్కడికి తెమ్మంటారు ఆ కాజిపేటలో ఎక్కడికి రమ్మంటారు సార్ సార్ మొత్తం యాభై లక్షలు తీసుకుని డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తున్నాం సార్ కొంచెం పాప జాగ్రత్త సార్ ఓకే సార్ చిదిన జీవితం ఈ కరోనా పుణ్యం అని క్వార్టర్ మ్యాషన్స్ వెయ్యి రూపాయలు అయిపోయిందిరా ఈ కరోనా కనపడాలి కానీ మందులకు మంచి మంచిగా రింగ్ అవుతుంది ఎందుకు ఫోన్ చేస్తుంది కరోనా ఆడదా అదే కాదు ప్రపంచంలో హింసించి ఏదైనా అంతెందుకు మగదోళ్ళు మనుషులు అతను తాగుతాయా తాగవు ఆడదావలే తాగుతాయి చూరాసిక్పార్ సినిమా చూస్తావు నువ్వు అందులో ఎత్తుగు ఆకులు తింటాయి కదా అవన్నీ మగై చెప్పానా

కానీ కన్నింగ్ అయితే కాదు అమ్మ బాబోయ్ మొత్తం వినేసింది ఇది అయిపోయాబు బాబు ఉంది కొంచెం ముందు కాపు నువ్వెక్కడికి అయ్యో నేను కూడా దేవుడు నమ్ముతానండి తన్నం పెట్టుకుందా అని సర్లే నేను వచ్చాక వెళ్దు గానీ నా చెప్పులు చూస్తుండు ఊరుకోండి కామెడీ కాకపోతే అని ఇప్పుడు చెప్పులు ఎవరు కూడా వేస్తారని అయినా మీకు విషయం తెలుసా గుడి దగ్గర చెప్పులు పోతే మనకు పట్టుకుని దరిద్రం పోద్దని పెద్దలు చెప్తుంటారు అది నీలాంటి వాళ్ళ కోసం సారా అక్కడ అంటే తీసుకొని వేసుకుని జారతారండి ఫిఫ్టీన్ థౌసండ్ అవి పదిహేను వేలా కాళ్ళు తీసుకుని చెప్పు పదిహేను వేలా ఇప్పుడు దీన్ని నేను కాపలా కాయాలా ఏముంది ఇందులో పదిహేను వేల హరకాసు బంగారం వస్తుంది పదిహేను వేలు అంట స్వామి ఇది దాహం వేస్తుందా మీకేస్తుందని చెప్పండి దానికి సమాధానం చెప్పు అయితే వాటర్ బాటిల్ తీసుకో సరే తప్పుతుందా మాకు ఈ వాటర్ బాటిల్ ఎక్కడ దొరుకుద్దో కొంచెం దేకండి ఎక్కడ దొరుకుద్దేమో ట్రై చేద్దాం ఏమండి ఏమండి వాటర్ బాటిల్ ఉందా ఉందండి కూలింగా మామూలే మామూలే అన్న ఒకటి ఏంటి చూస్తున్నా చేంజ్ చేంజ్ రాదు బాటిల్ ఉందా వాటర్ బాటిల్ వంద ఎందుకన్నా ఇరవై కదా అది లాక్డౌన్ ముందు ఇప్పుడు లాక్డౌన్ ఎంత లాక్డౌన్ అయితే మాత్రం వంద ఎందుకన్నా కావాలా వద్దా వంద రూపాయలు బొక్క వాటర్ క్వార్టర్ రేట్ అయిపోయింది అదే మీ దగ్గర వాటర్ బాటిల్ మళ్ళీ ఎందుకు కొనిపించారు ఇది నాది నేను తాగేటప్పుడు నువ్వు జాలిగా చూడడం నేను నీకు నీళ్లు ఇవ్వడం ఇవన్నీ నాకు నచ్చవు అందుకని నీ వాటర్ బాటిల్ నీతోనే కొనిపించాకండి డ్రైవర్ నాకు ఫోన్ వస్తుంది వండాపమ్మ హలో చిత్ర డి స్టార్ట్ రే నేను లేకపోతే ఇది ఎలా వెళ్తుందో అని చూద్దామని చేసావా లేక అయ్యో పాపం అని కన్సెంట్ చేసావా చిచి అదేం లేదు నీకు సారీ చెప్దాం చేశాను రే దేనికి నీ కార్ ఏంట్రా ఉండే గ్రాండ్ ఏంటి బ్రాండ్ న్యూ రే ఐట్ ఆ డ్రైవర్ మన కార్ ఏంటమ్మా యా ఓ ఐ ట్వంటీ అంట్రా రియల్లీ సారీ రే పర్లేదులే ఫ్రెండ్షిప్ లో ఇవన్నీ కామనే దిస్ ఇస్ ఆల్ బికాస్ ఆఫ్ దిస్ పోస్ట్ కోవిడ్ ట్రామా సింప్టమ్స్ రే అవును పండక్కి ఎప్పుడు వస్తున్నావ్ ఈ మూడు రోజులు లాక్ డౌన్ అయిపోగానే వెంటనే వచ్చేస్తాను రే అయితే అప్పుడు అస్సలు కాల్ చేయకే సరే దీని కొడ ఈ చైత్ర హెల్ప్ అడిగితే చేడా వీడు నాతో నీ గేమ్స్ అక్కడ నేచర్ ఎంత బాగుందో డ్రైవర్ ఓ ఫోటో తీయమా మాకిదో సేవ మళ్ళీ కొంచెం వెళ్ళారండి కొంచెం నవ్వుతే బాగుంటారేమో అండి పాప కిస్మిస్ లాగా మెస మెస్సులు ఏం పాప వస్తావా పోనిరా

నా ఎవరు పుట్టలేదు సో ఆ ఎమోషన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు నేనే ఇది కరెక్ట్ ఎమోషన్ సరే ఒక టెన్ మినిట్స్ నీ లెవర్ అనుకో అప్పుడేం చేస్తావు చెప్పను చూపిస్తా చెప్ప టచ్ చేసాను అక్క సారీ సారీ అక్క ఏంట్రా అన్న ఏమన్నా మసాలాండ్విచ్ నువ్వేంట్రా అన్న